హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా జీవితంలో ఉన్న ఒక అనుభవాన్ని మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే ఇప్పుడు నేపథ్యంలో ఒక గాయకుని, ఒక అమ్మాయి ప్రవస్తి ఆరాధ్య కాబోలు, తను కెరియర్ పొందకుండా, అవకాశాలు రాకుండా, అశ్లీలానికి మాస్ దానికి బాసటగా అనుకూలంగా ఉంటేనే తనకు అవకాశాలు. కాబట్టి తను పెళ్ళిళ్ళలో కచేరీలు చేసుకుంటున్నాను అంటే దాని మీద ఆ విషయమై కొంతమంది సెలబ్రిటీలని ఆ అమ్మాయి క్లెయిమ్ చేసిన నేపథ్యంలో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఆ నేపథ్యంలో ఆ కీరవాణి అనేటటువంటి అతడు ఆస్కార్ అవార్డు అవార్డులు కూడా కొన కొంటారండి, ఆస్కార్లే కాదు నోబుల్స్తో సహా. కాబట్టి అది పెద్ద విషయం కాదు. ఎందుకంటే వార్తా సంపాదకుడు నాకే ఆఫర్ చేశాడు, మీరు చాలా చక్కగా రాస్తారు, బాగా మాట్లాడతారు, రామోజీరావుని వదిలేయండి, అతన్ని మీరేం చేయలేరు అంటూ మిమ్మల్ని సెలబ్రిటీలు చేస్తాను, ఈవేళ రేపు బుకర్ ప్రైజులు నోబెల్ ప్రైజులు కూడా పెద్ద విషయాలు కాదు, ఎక్కే ఫ్లైటు దిగే ఫ్లైటు లెవెల్లో మిమ్మల్ని ఇంటర్నేషనల్ ఫేమ్ చేస్తాము అని అంటే ఓ నమస్కారం పెట్టేసి వచ్చాను వాడికి. కాబట్టి అది నాకు ప్రత్యక్షంగా తెలుసు. అంతేకాదు నేను అంతకుముందు ఎదుర్కొని ఉన్నాను. ఆ విషయం చెప్పడానికే ఈ వీడియో చేస్తున్నాను. ఇంతకుముందు వీడియోలో చెప్పున్నాను కూడాను. నేను స్త్రీగా బ్యాంక్ నాకు సహకరించాలి అని అంటే అంటూ ఒక బ్యాంక్ మేనేజర్ గాడు, నా భార్య ఆ రోజు ఊరికి వెళ్తుంది, మీరు మా ఇంటికి లంచ్కి రండి అంటే, నా తమ్ముళ్ళు చాలరని నాకు వరుసకి అన్నయ్య అయ్యేటటువంటి ఒక భారీ మంచి దిట్టంగా ఉన్న మనిషిని మల్లారెడ్డి సాంబిరెడ్డి అన్నయ్య అని పిలిచేదాన్ని నేను. ఆయన ఆయన యాక్చువల్గా నాకు కస్టమర్, కానీ మా నాన్నగారితో ఆయనకున్న స్నేహానికి మాకు కుటుంబ మిత్రుడయ్యాడు. నేను అన్నయ్య అని పిలిచేదాన్ని. ఆయన్ని వెంట తీసుకొని వెళ్ళాను. చూస్తే నిజంగానే ఆ రోజు వాడి ఇంట్లో వాడి భార్య బిడ్డలు ఎవ్వరూ లేరు, ఒంటరిగా ఉన్నాడు. నాకు రూఢి అయిపోయింది. బ్యాగ్లో టేప్ రికార్డర్ కూడా పెట్టుకొని వెళ్ళాను నేను. అయినా కానీ ఆ తర్వాత కూడా నాకు బాగా వేధింపులైతే నేను కేంద్రంలో ఫైనాన్స్ దీంట్లో డిపార్ట్మెంట్లో జాయింట్ డైరెక్టర్గా ఉన్న కేజే రెడ్డి, కందుల జయభారత రెడ్డి గారికి కంప్లైంట్ చేసుకున్నాను. నా ప్రాబ్లం సాల్వ్ అయింది అని కూడా మీకు చెప్పాను. తదుపరి పివి నరసింహారావుకి కంప్లైంట్ ఇచ్చాను. ఢిల్లీ నుండి తిరిగి వచ్చాను. ఫ్యాక్టరీ నడపడానికి కొన్ని నెలలుగా మూసుకొని ఉన్నాను. ఏది ఎలా చేయాలో తెలియదు. అసలు నేను చేసింది, ఇంటికి ఐబీ ఆఫీసర్స్ వచ్చారు. నాకు పిఎంఓలో కండేకర్, కృష్ణమూర్తి గారు, దీక్షిత్ గారు ఇలాంటి ఐఏఎస్ ఆఫీసర్లు కూడా నాకు అపాయింట్మెంట్ ఇచ్చి, మీరేదో చెప్పారు, ఆయన ఏదో చేస్తున్నారు, ఇంకా పెద్ద విషయాలు మేము చెప్పలేమండి అంటే నాకు పిఎం అపాయింట్మెంట్ ఇప్పించండి అంటే అది.